హలో అందరికీ, నేను మీ తులసి. ఈరోజు మన ఛానల్లో అచ్చమైన స్వచ్ఛమైన చికెన్ తందూరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ చికెన్ తందూరి ప్రాసెస్ కొంచెం వెరైటీగా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. ముందుగా ఇలా పెద్దగా ఉన్న చికెన్ పీసెస్ తీసుకోవాలండి. వీటిని ఉప్పు నీళ్ళల్లో ఒక అరగంట గంట పాటు నానబెట్టి ఉంచుకోవాలి. అప్పుడే ముక్క జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం గట్టిగా ఉన్న చిన్న కప్పు పెరుగు తీసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా, అలాగే రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసి మొత్తం అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులో 1 టీ స్పూన్ చికెన్ తందూరి మసాలా కూడా వేసుకోవాలండి. వీటన్నిటినీ కూడా మొత్తం అన్నీ కలిసేలా కలిపేసుకోవాలి. పెరుగు కొంచెం గట్టిగా ఉండేలా చూసుకోవాలి. మరీ పల్చగా ఉందంటే మనం కలుపుకున్న ఈ మసాలా ముద్ద ఏదైతే ఉందో అది చికెన్ ముక్కకి పట్టదండి. అందుకని కొంచెం పెరుగు గట్టిగా ఉండేలా చూసుకోండి. అలాగే చిటికెడు రెడ్ ఫుడ్ కలరు, కొంచెం నిమ్మరసాన్ని కూడా యాడ్ చేశాను. ఇందులో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా చికెన్ ముక్కలకి ఘాట్లు అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం కలిపిన మసాలాని ఈ ముక్క లోపలికంట వెళ్ళేటట్టుగా చికెన్కి ఇలా కోట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం చికెన్కి పేస్ట్ అంతా కూడా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. అదే చికెన్కి ఘాట్లు పెట్టకుండా తందూరి చేసామనుకోండి, ఈ మసాలా ఏదైతే ఉందో లోపలికంట వెళ్ళదండి, ముక్క చప్పగా ఉంటుంది, అలా ఉడకడం కూడా కష్టమైపోతుంది. సో అందుకని కంపల్సరీ ఘాట్లు అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా మొత్తం చికెన్కి అంతా కూడా మసాలా పట్టించేసిన తర్వాత ఇలా ఈ చికెన్ పీసెస్లు అన్నీ కూడా ఒక చిన్న ప్లేట్లోకి తీసేసుకోండి. ఎందుకంటే ఈ చికెన్ని ఒక గంట అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా చిన్న ప్లేట్లో పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి నేనైతే ఈ చిన్న ప్లేట్లో తీసేసాను. ఇప్పుడు గ్యాస్ మీద ఇలా ఒక చిన్న ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. నేనైతే ఆయకుడు వేసుకునే పాత్ర తీసుకున్నానండి. సో వాటర్ వేసిన తర్వాత ఇలా ఆయకుడు వేసుకునే రేక్ అయితే ఒకటి పెట్టేశాను. ఇలా ఒక గంట పాటు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఇప్పుడు ఈ మూత పైన ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ రేక్కి ఎలాగో హోల్స్ వచ్చాయి కదండి, సో ఇడ్లీ పాత్రలో అయినా ఈ విధంగా చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం, ఎలా చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక అరగంట పాటు సిమ్లో, అంటే మరీ సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ చికెన్ని ఆవిరి మీద ఉడికించుకోవాలండి. ఇలా ఆవిరి మీద ఉడికించుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం ఆయిల్ వేయాల్సిన అవసరం ఉండదు. అలాగే చికెన్ అంతా కూడా మంచిగా లోపలంతా కూడా కుక్ అవుతుందండి.
సో ఈ విధంగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అరగంట పాటు కుక్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ఒక్క 10 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ చికెన్ని ఏం చేయాలంటే, నా దగ్గర పులకా కాల్చుకునేది ఇలాంటి జల్లెడ అయితే ఉందండి. ఈ జల్లెడ మీద పట్టినన్ని పీసెస్ పెట్టి ఉన్నాయి, మూత పెట్టేస్తున్నాను. తర్వాత ఇక్కడ నేను నిప్పుల పొయ్యి ఉంటుంది కదండి, ఆ పొయ్యిలో అయితే ఇలా కొంత మంట అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ముందుగా ఆవిరి మీద ఉడికించుకున్న చికెన్ని ఇలా మొత్తం నెయ్యి పట్టించాలండి. ఆయిల్ కాదండి, ఆయిల్ కాకుండా నెయ్యితో పట్టించుకుంటేనే మంచి ఫ్లేవర్ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇలాంటి పుల్కా జాలి లేదనుకోండి, ఇనపది అట్లస్ ఉంటుంది కదండి, అట్ల కాడ, సో అదైనా లేకపోతే ఇనప ఓచైనా దానికైనా చక్కగా గుచ్చేసుకుని కాల్చుకోవచ్చండి. సో ఇలా నిప్పుల మీద కాల్చుకుంటే చాలా బాగుంటుంది, స్మోక్ ఫ్లేవర్ ఉంటుంది కదా. ముఖ్యంగా ఈ తందూరి అనేది స్మోక్ ఫ్లేవర్ ఉండడం వల్ల తందూరి చికెన్ సూపర్గా ఉంటుంది. సో డైరెక్ట్గా ఇలా మంట మీద కాల్చుకున్న చికెన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో అంటే ఇది ఏంటంటే ఒక నిప్పు వేసి దాని మీద నెయ్యి వేసి ఆ స్మోక్ ఫ్లేవర్ మాత్రమే ఇస్తారు. ఇక్కడ మనం ఏంటంటే డైరెక్ట్గా నిప్పుల మీద కాలుస్తున్నామండి. చికెన్ని ఉడికించేసి ఆవిరి మీద ఉడికించేసి చక్కగా నెయ్యి అప్లై చేసి నిప్పుల మీద కాలుస్తున్నాం. చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే పక్కనే బెల్ ఐకాన్ అనేది ఆన్ అవుతుంది. అందులో ఆల్ అనే బెల్ని మీరు టచ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్కి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please subscribe my channel. ఇలా మధ్య మధ్యలో నెయ్యిని అప్లై చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా కూడా సమానంగా అంతా కాలేటట్టు ఈ విధంగా నిప్పుల మీద కాల్చుకోవాలండి. నేను ఆల్రెడీ ముందు 3 పీసెస్ వేసి కాల్చేసాను, మిగతా 2 పీసెస్ని కూడా కాల్చేస్తున్నాను అనమాట. ఈ చికెన్ తందూరి టేస్ట్ ఎలా ఉందో నా మాటలతో చెప్పే కన్నా ఈ ప్రాసెస్ చూస్తుంటే మీకు ఆల్రెడీ నోరు ఊరుతుంది కదా, తినాలనిపిస్తుంది. నిజం చెప్పండి, ఈ చికెన్ తందూరి నిప్పుల మీద ఎలా కాలుతూ ఉంటే మీ ఫీలింగ్ ఏంటన్నది నాకు తప్పకుండా షేర్ చేయండి. ఫైనల్గా వేడి వేడి చికెన్ తందూరి అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ చికెన్ తందూరి మనం బయట తీసుకుంటే చాలా కాస్ట్ ఉంటుంది కదా, చాలా మంచిగా హెల్దీగా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు అనమాట ఈజీగా. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.